రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నెరవేరుస్తుందని 14వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సయ్యద్ ఇంతియాజ్ అన్నారు. వర్ధన్నపేట నియోజకవర్గం 14వ డివిజన్లోని బాలాజీ సెంటర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఇంతియాజ్ మాట్లాడుతూ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నదని అన్నారు. ఇప్పటికే 4 గ్యారంటీలు అమలులో అయ్యాయని, మరో 2 హామీలు త్వరలో అమలవుతున్నాయని ఆయన చెప్పారు.
డివిజన్లో 14వ డివిజన్ అధ్యక్షుడు ఇతిహాజ్ ఆధ్వర్యంలో ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇచ్చిన 6 గ్యారంటీలో 4 గ్యారంటీలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ 14వ డివిజను ఉన్న కార్యకర్తలు, సీనియర్లు ఏదైతే నాగరాజన్న మనకు ఆదేశం ఇచ్చిండో ఆ ఆదేశాన్ని అనుసారంగా మేము ఈరోజు ఇతిహాజ్ డివిజన్ అధ్యక్షుని ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఇంకా కొంతమందిని ఎవరైనా మర్చిపోతున్నా కూడా వారందరికీ ఇతిహాస్ కానీ, ఉన్న సీనియర్ కానీ, పాత వాళ్ళు కానీ అందరికి అతుకపోయే విధంగా ఈ డివిజన్లో ప్రతి సమస్యను
కాంగ్రెస్ పార్టీ మనం అమలు చేసిన 6 పథకాలలో ఈరోజు 2 పథకాలు ఓకే అయినందుకు ఈ 200 కరెంటు బిల్లులు ఉచితంగా, తర్వాత గ్యాస్ బిల్లు ఉచితంగా కాబట్టి దానికోసం ఈ పాలాభిషేకం చేయడం జరిగింది.
కార్యకర్తలందరూ నాగరాజన్న నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, అలాగే మా నాగరాజ్ సార్ గారి నాయకత్వం కూడా వర్ధిల్లాలి. వాళ్ళు చెప్పిన హామీలు ఈ నిన్న మళ్ళీ వాళ్ళు ప్రకటించినందుకు దాని సందర్భంగా మేము ఈ రోజు పాలాభిషేకం చేయడం జరిగింది. 14వ డివిజన్ ఏనుమాముల, నేను డివిజన్ ప్రెసిడెంట్ అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. సయ్యద్ ఇంతియాజ్. వర్ధన్నపేట నియోజకవర్గం 14వ డివిజన్ ఏనుమాముల డివిజన్ అధ్యక్షుడు సయ్యద్ ఇంతియాజ్ నా పేరు. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు మనకు ఇచ్చిన అమలులో నిన్న 2 అమలు ఓకే అయిన కారణంగా ఒకటి గృహజ్యోతి, రెండోది 500కే గ్యాసు ఇచ్చిన సందర్భంగా ఈరోజు మేము ఏనుమాముల బాలాజీనగర్ జంక్షన్లో పాలాభిషేకం చేయడం జరిగింది. అతి త్వరలో మిగిలిన 2 గ్యారంటీలను కూడా అమలులోకి వస్తుందని మేము ఆశిస్తున్నాము. జై కాంగ్రెస్, జై రేవంత్.
అందరికీ నమస్కారం. మాది 14 డివిజన్, వర్ధన్నపేట నియోజకవర్గం. నా పేరు శిల్వేరు శైలజ.
మాకు మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలని ఎంతో పోరాటం చేసినాం. అలాగే కాంగ్రెస్ వచ్చింది. సారు చెప్పిన, రేవంత్ రెడ్డి చెప్పిన 6 గ్యారంటీలు కూడా, 6 గ్యారంటీలలో 4 అమలైనాయి. ఒకటి బస్సు, ఒకటి ఆరోగ్యశ్రీ, మళ్ళీ ఇప్పుడు 500 గ్యాసు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అని చెప్పాడు ఆ రోజు. అందుకే అదే విషయంలో ఈ రోజు మేము పాలాభిషేకం చేస్తున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. నాగరాజ్ సార్ కోసం ఎంతో కష్టపడ్డ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. రెడ్డి సార్ కూడా ఎంతగానో కష్టపడ్డ కాంగ్రెస్ రావాలని ఎంతో మంది అమరవీరులు చనిపోయినారు. అయినా కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేకపోయింది. తెలంగాణ వస్తే ఏమన్నా బాగుపడతా కావచ్చు అనుకున్నాం, కానీ ఎలాంటి బాగు అనేది కనపడలేదు. 10 ఏళ్ళు రాజుల పాలైంది. కాబట్టి మాకు కాంగ్రెస్ కావాలనుకున్నాం, కాంగ్రెస్ తెచ్చుకున్నాము. ఈ 6 గ్యారంటీలలో కూడా మాకు 4 అమలైనాయి. అదే సంతోషంగా మేము పాలాభిషేకం చేయడం జరిగింది. బాలాజీనగర్ జంక్షన్, ఏనుమాముల, వర్ధన్నపేట నియోజకవర్గంలో 14వ డివిజన్లో పాలాభిషేకం చేయడం జరిగింది.
నీ పేరు చెప్పు.
ఇంతేజన ఆధ్వర్యంలో జరిగింది.
పేరు చెప్పు.
నా పేరు శైలజ.